Welcome to my YouTube channel Ramesh online. A P పెన్షనర్ల income tax చెల్లింపుల సమాచారం, ఏ వయసు వారికి, పాత పద్ధతి కొత్త పద్ధతిలో లాభదాయకం, ఆ వివరాల గురించి ఒకసారి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక విషయానికి వచ్చినట్లయితే మనం ఆర్జించిన ఆదాయంపై పన్ను రిటర్న్స్ దాఖలు చేయడానికి ఫైనాన్షియల్ ఇయర్ ఏప్రిల్ ఒకటి నుంచి మొదలై మార్చి ముప్పై ఒకటి వరకు ఉంటుంది. గడిచిన ఫైనాన్షియల్ ఇయర్లో మనం ఆదాయం అసెస్ చేయడానికి ఆదాయ పన్ను అసెస్మెంట్ ఇయర్ అంటాం. ప్రతి ఏటా వ్యక్తులు, సంస్థలు చెల్లించాల్సిన పన్నుల గురించి లేదా పన్ను రీఫండ్కు అర్హత కోసం ప్రతి సంవత్సరం ఆదాయ పన్ను రిటర్న్స్ను దాఖలు చేయాల్సి ఉంటుంది. అయితే ఆదాయ పన్ను పడినా పడకపోయినా ఖచ్చితంగా మూడు లక్షల రూపాయల పైబడిన ఆదాయం కలిగిన వారందరూ కూడా తప్పకుండా ఈ ఫైలింగ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మనం చెల్లించాల్సిన INCOME TAX అనేది మన ఆదాయ రకం, ఆదాయ మొత్తం, మన వయస్సు మరియు పన్ను మినహాయింపు కింద పరిగణించబడే వివిధ రకాల పెట్టుబడులు వంటి అనేక అనేక పరిమితులపై ఆధారపడి ఉంటుంది. మన INCOME TAX సాధారణంగా మన డీడీఓ ద్వారా మినహాయించబడుతుంది. అయితే మనకు సేవింగ్స్, ఫిక్స్డ్ డిపాజిట్లు మరియు వాటిపై వచ్చే వడ్డీ, ఇతర ఆదాయాలు వంటి ఉంటే దానిపైన ఎంత ట్యాక్స్ పడుతుంది అనేది మనం గమనించుకొని దానికి తగినట్లుగా పన్ను చెల్లింపుకు ఏర్పాట్లు చేసుకోవాలి. మన డీడీఓలు కేవలం మన పెన్షన్ లేదా జీతం పైన ఆదాయాన్ని మాత్రమే ఐటీగా లెక్కిస్తారు. మిగతావన్నీ కూడా ఈ ఫైలింగ్ సమయంలో మనం ట్యాక్స్ను పే చేయాల్సి ఉంటుంది. అయితే న్యూ ట్యాక్స్ స్లాబ్స్ కనుక మనం చూసినట్లయితే financial year two thousand twenty four twenty ఫైవ్కి జీరో టు త్రీ ల్యాక్స్ వరకు నో ట్యాక్స్ ఉంటుంది. మూడు లక్షల ఒక్క రూపాయి నుంచి ఏడు లక్షల వరకు ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్, ఏడు లక్షల ఒక్క రూపాయి నుంచి పది లక్షల వరకు టెన్ పర్సెంట్ ట్యాక్స్, పది లక్షల ఒక్క రూపాయి నుంచి పన్నెండు లక్షల వరకు ఫిఫ్టీన్ పర్సెంట్ ట్యాక్స్, పన్నెండు లక్షల ఒక్క రూపాయి నుంచి పదిహేను లక్షల రూపాయల వరకు ఇరవై శాతం ట్యాక్స్, పదిహేను లక్షల రూపాయల పైబడి ఆదాయం ఉన్న వారికి ముప్పై శాతం ట్యాక్స్ని అయితే చెల్లించాల్సి ఉంటుంది. అయితే నూతన పన్ను విధానంలో స్టాండర్డ్ డిడక్షన్స్ని యాభై వేల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయలకైతే పెంచడం జరిగింది. గతంలో యాభై వేలు ఉండేది, ఇప్పుడు మరో ఇరవై ఐదు వేల రూపాయలు అయితే పెంచడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్లో ఐటీపై ప్రకటించిన దాన్ని బట్టి సెక్షన్ ఎయిటీ సెవెన్ ఏ ప్రకారము ఆదాయ పన్నుకు లెక్కింపదగు ఆదాయం ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఉండేటువంటి వారికి ఇరవై ఐదు వేల రూపాయల వరకు రిబేట్ అనేది అందుబాటులో ఉంటుంది. అదే పాత పద్ధతిలో అయితే పన్నెండున్నర వెయ్యి రిబేటు అనేది ఉంటుంది. సో ఇక్కడ మనం చూస్తున్నాము మొత్తం యాభై వేల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయలకు అయితే మన ఈ యొక్క స్టాండర్డ్ డిడక్షన్ అయితే పెంచడం జరిగింది. కాబట్టి ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల ఆదాయానికి పన్ను చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. ఇక కొత్త పన్ను విధానంలో స్టాండర్డ్ డిడక్షన్ మినహాయింపుకి ఏ విధమైనటువంటి సేవింగ్స్ అంగీకరించబడవు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. పాత పన్ను విధానంలో ప్రభుత్వం ఎలాంటి మార్పులు చేయలేదు. ఇది financial year two thousand twenty three twenty ఫోర్లో ఉన్న మూడు ఆదాయ పన్ను స్లాబులు ఈ ఆర్థిక సంవత్సరంలో కూడా వర్తిస్తాయి. పాత పన్ను విధానంలో వ్యక్తికి వర్తించే ఆదాయ పన్ను స్లాబులు అతను లేదా ఆమె వయస్సు మరియు నివాస స్థితిపై ఆధారపడి ఈ క్రింది విధంగా ఉంటాయి. భారతదేశంలో బడ్జెట్ ప్రతిపాదించిన పన్నుల ఆధారంగా స్లాబ్ సిస్టమ్ ఉంటుంది. జీతము లేదా పెన్షన్ పొందే వ్యక్తులకు ఆదాయ పన్ను స్లాబ్లు మూడు వర్గాలుగా విభజించబడ్డాయి. అరవై సంవత్సరాల లోపు ఉండే వ్యక్తులు లేదా హిందూ అవిభాజ్య కుటుంబంలో ఆర్జించేవారు, అరవై సంవత్సరాల నుంచి ఎనభై సంవత్సరాల మధ్య ఉండే సీనియర్ సిటిజన్లు, అదేవిధంగా ఎనభై సంవత్సరాలు లేదా ఆ పైన వయసు ఉండేటువంటి సీనియర్ సిటిజన్లు అని ఈ విధంగా మూడు వర్గాలుగా అయితే విభజించడం జరిగింది. ఇప్పుడు ఏ వయసు వారికి ఎంత ట్యాక్స్ పడుతుంది అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనం తెలుసుకుందాం. ఓల్డ్ రీజియంలో అయితే అరవై సంవత్సరాల లోపు వారికి రెండున్నర లక్ష, అదేవిధంగా అరవై నుంచి ఎనభై సంవత్సరాల మధ్య ఉండే వారికి మూడు లక్షలు, ఎనభై సంవత్సరాలు పైబడిన వారికి ఐదు లక్షల రూపాయల వరకు అయితే ఏ విధమైనటువంటి ట్యాక్స్ ఉండదు. ఇక న్యూ రీజియము మరియు ఓల్డ్ రీజియంలలో INCOM TAX ఎంత పడుతుంది అనేటువంటి వాటిని కొన్ని ఉదాహరణల ద్వారా చూద్దాం. ముందుగా ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల ఆదాయాన్ని ఆర్జించే పెన్షనర్ల గురించి చూసినట్లయితే న్యూ ట్యాక్స్ రీజియంలో అన్ని వయసుల వారికి ఒకే రకమైనటువంటి స్లాబ్లు ఉంటాయి. న్యూ రీజియంలో వార్షిక ఆదాయం ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అనుకుంటే స్టాండర్డ్ డిడక్షన్ డెబ్బై ఐదు వేల రూపాయలు పెంచారు కాబట్టి ఇప్పుడు ఏడు లక్షల డెబ్బై ఐదు వేల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయలు తీసేస్తే ఏడు లక్షల రూపాయలకి ట్యాక్సిబుల్ ఇన్కమ్ అవుతుంది. అనగా ఏడు లక్షల రూపాయలకి మనం పన్ను చెల్లించాల్సి ఉంటుంది. అందులో అప్ టు త్రీ ల్యాక్స్ వరకు zero tax, three to seven ల్యాక్స్కి five percent tax చెల్లించాలి. అనగా మనకి సెవెన్ ల్యాక్సే కాబట్టి దీనికి ఫైవ్ పర్సెంట్ అంటే ట్వంటీ థౌజండ్ రూపీస్కి ట్వంటీ థౌజండ్ రూపీస్ అనేటువంటిది మనం పన్ను చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఏడు లక్షల ఈ లోపు ఆదాయం ఉండేటువంటి వారికి ఇరవై ఐదు వేల రూపాయల దాకా వారికి ఈ యొక్క రిబేట్ అనేటువంటిది వస్తుంది కాబట్టి పన్ను రాయితీ ఉంటుంది కాబట్టి సెక్షన్ ఎయిటీ సెవెన్ ఏ కింద వీరు ఎటువంటి పన్ను చెల్లించాల్సినటువంటి అవసరం ఉండదు. ఇక పాత పన్ను విధానంలో స్టాండర్డ్ డిడక్షన్ యాభై వేల రూపాయలుగా ఉంది. పైగా దీనికి అదనంగా మనం చేసేటువంటి సేవింగ్స్ కూడా అనుమతించబడతాయి. ఓల్డ్ రీజియంలో అయితే సెక్షన్ ఎయిటీ సెవెన్ ఏ ప్రకారము ట్యాక్సబుల్ ఇన్కమ్ ఐదు లక్షల రూపాయలు ఉండేటువంటి వారికైతే ఆదాయం పైన పన్నెండు వేల ఐదు వందల రూపాయల వరకు రిబేట్ ఉంటుంది. అదే న్యూ ట్యాక్స్లో కనుక అయితే మనకి ఏడు లక్షల దా లోపు ఉండేటువంటి వారికి ఇరవై ఐదు వేలు ఉంటే ఇక్కడ వచ్చేసి పన్నెండు వేల ఐదు వందల రూపాయల వరకు మాత్రమే మినహాయింపు ఉంటుంది. ఏ విధమైనటువంటి సేవింగ్స్ లేకుండా అరవై నుంచి ఎనభై సంవత్సరాల మధ్య వయసు వారికి పాత రీజియంలో కొనసాగాలి అని అనుకునే వారికి ఇప్పుడు ట్యాక్స్ ఎంత పడుతుందో చూద్దాం. వార్షిక ఆదాయం ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. పాత పద్ధతిలో అయితే స్టాండర్డ్ డిడక్షన్ యాభై వేలే కాబట్టి ఏడు లక్షల డెబ్బై ఐదు వేల నుంచి యాభై వేల రూపాయలు తీసేస్తే మనకి ట్యాక్సిబుల్ ఇన్కము ఏడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ఉంటుంది. అనగా ఏడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలకి మనం ఇప్పుడు ట్యాక్స్ చెల్లించాల్సి ఉంటుంది. అందులో సిక్స్టీ ఇయర్స్ పైబడ్డవారు కాబట్టి up to three lakhs zero tax, three to five lakhs ఉన్నటువంటి వారికి five percent tax, five to ten ల్యాక్స్కి twenty percent tax. అనగా ఇప్పుడు మనం ట్వంటీ పర్సెంట్ ట్యాక్స్ని చెల్లించాలి, ఎందుకంటే మనం టెన్ ల్యాక్స్ లోపు ఉన్నాం కాబట్టి. ట్వంటీ పర్సెంట్ ట్యాక్స్ అంటే అంటే ఇక్కడ మనకి చూసినట్లయితే నలభై ఇక్కడ నలభై ఐదు వేల రూపాయలు అనేటువంటిది ట్యాక్స్ పడుతుంది. సేవింగ్స్ ఉండి అరవై నుంచి ఎనభై సంవత్సరాల మధ్య వయసు ఉండేటువంటి వారికి మనం ఇక్కడ పరిశీలించినట్లయితే వార్షిక ఆదాయం ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఉంటుంది. అటువంటి వారికి స్టాండర్డ్ డిడక్షన్ యాభై వేల రూపాయలు. అంటే ఇక్కడ ఈ ఉదాహరణలో మనం సేవింగ్స్ ఉన్న వారి పరిస్థితిని చూస్తున్నాం. సో ఏడు లక్షల డెబ్బై ఐదు వేల నుంచి యాభై వేలను తీసేస్తే ట్యాక్సిబుల్ ఇన్కమ్ మనకి ఏడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ఉంటుంది. ఈ ఏడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలకి మనం ట్యాక్స్ చెల్లించాలి. ఇందాకటి ఉదాహరణలో సేవింగ్స్ లేని వారికి, ఇప్పుడు సేవింగ్స్ ఉన్న వారికి చూస్తున్నాం. సో ఇందులో ఏటీసీ కింద లక్ష యాభై వేల రూపాయల సేవింగ్స్, ఈహెచ్ఎస్ మూడు వేల ఆరు వందలు, ఏటీడీ కింద మెడికల్ ఇన్సూరెన్స్ ఇరవై ఐదు వేలు, సీఎం రిలీఫ్ ఫండ్ కింద రెండు వేల రూపాయలు చెల్లించున్నాం కాబట్టి అది. ఇక ఎయిటీజీజీ అలవెన్స్ కింద అరవై వేల రూపాయలు, మొత్తం సేవింగ్స్ వచ్చేసి రెండు లక్షల నలభై ఎనిమిది నలభై వేల ఆరు వందల రూపాయలు. కాబట్టి ఆ ట్యాక్సిబుల్ ఇన్కమ్ నుంచి తీసేస్తే మనకి టోటల్ ట్యాక్సిబుల్ ఇన్కమ్ వచ్చేసి నాలుగు లక్షల ఎనభై నాలుగు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది. అరవై సంవత్సరాల పైబడిన వారి గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి మూడు లక్షల వరకు zero tax, three to five lakhs వచ్చేసి ఫైవ్ పర్సెంట్. అనగా ఈ నాలుగు లక్షల ఎనభై వేల ఐదు వందలకు కూడా ఫైవ్ ల్యాక్స్ లోపే కాబట్టి ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ పడుతుంది. నాలుగు లక్షల ఎనభై ఐదు వేలకి ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ అయితే మనకి ఆ నాలుగు వేల చిల్లర వస్తుంది. కాబట్టి వారికి వీరు వచ్చేసి మనకి ఐదు లక్షల లోపు ఉండేటువంటి వారికి పన్నెండు వేల ఐదు వందల రూపాయల పన్ను మినహాయింపు ఉంటుంది కాబట్టి వీరికి నో ట్యాక్స్, పన్ను నుంచి మినహాయించబడతారు. ఏ విధమైన సేవింగ్స్ లేకుండా ఎనభై సంవత్సరాలు పైబడినటువంటి వారికి పాత పద్ధతిలో ఉండేటువంటి వారికి మనం చూసినట్లయితే ముఖ్యంగా వార్షిక ఆదాయము ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఉంటుంది అని అనుకుంటే ఇక ఈ యొక్క స్టాండర్డ్ డిడక్షన్ యాభై వేల రూపాయలు తీసేస్తే మనకి ఏడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ఉంటుంది. అంటే ఎనభై సంవత్సరాల పైబడ్డ వారికి కాబట్టి ఇక్కడ five lakhs up to up to five lakhs వరకు అయితే వీరికి జీరో ట్యాక్స్ ఉంటుంది. ఫైవ్ టు టెన్ ల్యాక్స్కి వచ్చేసి ట్వంటీ పర్సెంట్ ట్యాక్స్. సో ఈ మనకు వచ్చినటువంటి ఏడు లక్షల ఇరవై ఐదు వేలు కూడా టెన్ ల్యాక్స్లో లోపలే ఉంటుంది కాబట్టి ట్వంటీ పర్సెంట్ ట్యాక్స్. అంటే ఏడు లక్షల ఇరవై ఐదు వేలలో ట్వంటీ పర్సెంట్ ట్యాక్స్ అంటే నలభై ఐదు వేల రూపాయలు ట్యాక్స్ చెల్లించాల్సి వస్తుంది. దీనికి మళ్ళా కూడా సెస్ చెల్లించాల్సి వస్తుంది. కావున ఆదాయ పన్ను స్లాబులు, పాత కొత్త మదింపులు, ఆదాయ పన్నులో వివిధ రకాలైన మినహాయింపుల గురించి పరిశీలించి మీకు అనుకూలమైనటువంటి విధానాన్ని ఎంచుకుంటే ఉత్తమంగా ఉంటుంది. అయితే అధిక ఆదాయ పన్ను చెల్లించవలసి వచ్చేవారు తమ ఆదాయం దానిపైన ఐటీని ముందుగానే మదింపు చేసుకొని IT చట్టం ప్రకారం ఏప్రిల్ నుండి IT మినహాయింపు చేసుకోవచ్చు. సంబంధిత ఎస్టీఓ గారిని కోరి ఆదాయ పన్ను మినహాయింపు చేసుకోవచ్చు. అది కూడా కేవలం చివరి నాలుగు నెలల్లోనే, అనగా నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి నెలల్లో మనం యొక్క కటింగ్ అయితే చేసుకోవచ్చు. అయితే ఆర్థిక సంవత్సరం ఆదాయ పన్ను పరిధిలోకి వచ్చే వారందరూ కూడా ఈ ఆర్థిక సంవత్సరం నుండి ఆదాయ పన్ను పరిధిలోకి వచ్చే వారందరూ కూడా డిఫాల్ట్గా NEW రీజియమ్ పరిధిలోకే వస్తారు. అయితే ఎవరైనా ఆ పాత పద్ధతిలో కొనసాగాలి అనుకుంటే వారు సంబంధిత ఎస్టీఓ వాళ్ళకు ఒక వైట్ పేపర్ మీద OLD రీజియన్లో మేము కొనసాగుతామని చెప్పేసి రిక్వెస్ట్ లెటర్ని ఇవ్వాల్సి ఉంటుంది. అట్టి వారు ఈ నెలలో వారి యొక్క సేవింగ్స్ వివరాలన్నింటినీ కూడా అందజేయాల్సి ఉంటుంది.